విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం నేర్చుకోవాలే కానీ ఈ భూమిపై ఉన్న ప్రతి జీవి, వస్తువు ఏదో ఒక జీవిత పాఠాన్ని నేర్పుతూనే ఉంటుంది. దానిలో ఒక అద్భుతమైన జీవి చీమ. చీమ చాలా చిన్న జీవి, కానీ చాలా పెద్ద జీవిత పాఠాన్ని నేర్పుతుంది. అద్భుతం అనే పదానికి అరంగుళం రూపం ఇస్తే అది చీమ. అలసి సొలసి ఆగిపోయిన మనిషికి మరో ప్రయత్నం చేయటానికి ప్రేరణ చీమ. అలుపెరగని ప్రయత్నానికి ఆదర్శ రూపం చీమ. చీమ మనకి నేర్పే జీవిత పాఠాలలో మొట్టమొదటి పాఠం నెవర్ క్విట్. నీ లక్ష్యాన్ని ఎప్పుడూ వదులుకోకు. చీమను గమనించండి. అది ఒక లక్ష్యం పెట్టుకుని ప్రయత్నిస్తుంది. మధ్యలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా మార్గం మార్చుకుంటుంది కానీ లక్ష్యాన్ని వదులుకోదు. నువ్వు దాని మార్గానికి మధ్యలో వేలు పెట్టు, అది దాటుకుని వెళుతుంది. నువ్వు అడ్డంగా నిలబడు, నీ మీద నుండి వెళుతుంది. దానిని ఆపడానికి నీ దగ్గర ఉన్న ఏకైక మార్గం దానిని చంపేయటం తప్ప మరో మార్గం లేదు. Try and try until you die, but never quit అనే పాఠాన్ని చీమ మనకి నేర్పుతుంది. చీమ జీవితాన్ని గమనిస్తే క్రమశిక్షణ అనేది మనం నేర్చుకోవచ్చు. చీమలు నిరంతరం ఒక క్రమ పద్ధతిలో ప్రయాణం చేస్తాయి. అవి ఖాళీగా కూర్చుని మనలా కబుర్లు చెప్పుకోవటం మీరు ఎప్పుడైనా చూసారా? అవి బండ రాయిపై నడిచిన వాటి ముద్రలు అవి వేస్తాయి.
ఒక లైన్గా వెళుతూ ఉంటాయి. మనం డిస్టర్బ్ చేస్తే తప్ప అవి తమ క్రమశిక్షణను కోల్పోవు. అవి మళ్ళీ కొద్దిసేపటికి తిరిగి యథాస్థానానికి వచ్చి ఒక క్రమ పద్ధతిలో ప్రయాణాన్ని కొనసాగిస్తాయి. ఇంత అద్భుతమైన క్రమశిక్షణను మనకి పాఠంగా నేర్పుతున్నాయి. ఎంత గొప్ప విజయమైనా క్రమశిక్షణ అనే పునాది లేకపోతే అది పేక మేడలా కూలిపోతుంది. ఇక చీమ నేర్పే మూడవ పాఠం ప్లానింగ్, ప్రణాళిక. బైబిల్లో చీమ గురించి ఒక మాట చెప్పడం జరుగుతుంది. నిద్రను ప్రేమించకు, అది నిన్ను నిరుపేదను చేస్తుంది. చీమను చూసి నేర్చుకో, దినారావాలు కష్టపడి రాబోయే కాలం కోసం ప్రస్తుతమే ఆహారాన్ని సమకూర్చుకుంటుంది అని. వర్షాకాలం కోసం ముందే జాగ్రత్త పడుతుంది, ఆహారాన్ని సమకూర్చుకుంటుంది. చేతులు కాలిన తరువాత ఆకులు పుచ్చుకోవటం కాదు, రాబోయే ప్రమాదాలను ముందే ఊహించి జాగ్రత్త పడాలి. చాలామంది విద్యార్థులు పరీక్ష తేదీ ఇచ్చిన తరువాత చదవటం ప్రారంభిస్తూ ఉంటారు. వారంతా చీమని చూసి నేర్చుకోండి, అది రాబోయే కాలం కోసం ప్రస్తుతమే తనకి కావలసినటువంటి ఆహారాన్ని సమకూర్చుకుంటుంది. మీరు చదువుతూ ఉంటే మధ్యలో పరీక్షలు రావాలి. పరీక్షల కోసం చదివేవాడు ఎప్పుడూ అత్యున్నత స్థాయికి వెళ్ళలేడు. ఇక చీమ నేర్పే నాలుగవ పాఠం ఆశావాదం. చీమలకు కష్టకాలం వర్షాకాలం. తాము నిల్వ చేసుకున్న ఆహారాన్ని తింటూ ఎండాకాలం త్వరలోనే వస్తుందనే ఆశతో ముందుకు వెళతాయి. వర్షాలకు తమ తోటి చీమలు చాలా మరణిస్తాయి. ఎన్ని ప్రమాదాలు వచ్చినా తన ధైర్యాన్ని కోల్పోవు. రాని రాని వస్తే రాని, కష్టాల్ నష్టాల్ కోపాల్ తాపాల్ అంటూ ధైర్యంతో జీవిస్తూ ఆశావాదమే జీవితానికి ప్రాణప్రదం. ఆశావాదం కోల్పోతే నువ్వు జీవించి ఉన్నా మరణించినట్లే అనే జీవిత పాఠాన్ని చీమలు మనకు నేర్పుతున్నాయి. ఇక చీమ నేర్పే మరో అద్భుతమైన పాఠం, నువ్వు నీ ప్రయత్నాన్ని రెండు వందల శాతం ప్రయత్నించు. ఎస్, మీరు ఎప్పుడైనా గమనించారా, చీమలు అవి ఎంత చెయ్యగలవో దానికి రెట్టింపు చేస్తాయి.
ఒక ప్రయత్నం చేసిన తరువాత నీకు ఇంకొద్దిగా కష్టపడితే బాగుండేది, నేను ఇంకా బాగా చదివితే బాగుండేది అని నువ్వు భావిస్తున్నావంటే నీ యొక్క వంద శాతం శక్తి సామర్థ్యాలను నువ్వు ఉపయోగించుకోలేదు అని దాని అర్థం. ఒక్కసారి చీమను గమనించండి. చీమ ఎంత బరువు మోయగలదో అంతకంటే రెట్టింపు బరువు మోస్తుంది. దాని ప్రయత్నంలో ఎప్పుడూ లోపం లేదు. లోపరహిత ప్రయత్నం నిన్ను లోక నాయకుణ్ణి చేస్తుంది అనే పాఠం చీమ మనకి చెబుతోంది. ప్రపంచానికి పాఠం నేర్పటానికి దైవం సృష్టించిన గొప్ప విజేత చీమ. చీమ చెప్పే పాఠాలు నువ్వు ఆచరిస్తే నీ జీవితంలో పరాజయం ఉండదు. మీరు ఈ పాఠాలను మీ జీవితంలో ఆచరిస్తారని, చీమలాగే గొప్ప విజేతగా నిలుస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.